హాయ్ అండి, ఈరోజు టాపిక్ ithadi samanlu. ఎవరైనా నా వీడియోని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన కొంతమందికైనా వీడియో వెళ్తుంది. అసలు ithadi samanlu గోల ఏంటో నాకైతే అర్థం అవట్లేదండి. ఎక్కడ చూసినా ithadi samanlu కొనుక్కోండి, ithadi samanlu వండుకోండి, ఈ సామాన్లు కొన్నాం, ఇన్నిన్ని ఎక్కువ సామాన్లు కొన్నాం, కొత్త కొత్త పాత్రలు కొన్నాం అంటూ చూపిస్తున్నారు. ఇలాంటి వీడియోలు చూసిన మధ్యతరగతి వాళ్ళంతా ఏమైపోవాలి? సాధారణంగా మన ఇంటి పక్కన ఎవరైనా ఏదైనా కొనుక్కున్నామని చూపిస్తేనే మనం కూడా అది కొనుక్కోవాలనే టెంప్టింగ్ కలుగుతూ ఉంటుంది. అలాంటిది ఇంత ఇంత వీడియోస్ ఇవన్నీ చూసి ఎవరికైనా కొనాలి అనిపిస్తుంది. దానివల్ల ఏంటి యూజ్? ఇప్పుడు కొనుక్కొని పెట్టుకుంటాం, ఎప్పుడైనా అవసరానికి అవి ఉప ఉపయోగపడతాయా? మీకు ఏదైనా అర్జెంట్ అవసరం వచ్చింది, అవి అమ్మితే ఉపయోగపడతాయా? అందులో ఎంతెంత కల్తీ ఉంది? మీరు ఒక వెయ్యి రూపాయలు పెట్టుకున్న వస్తువుకి రెండు వందలు కూడా వస్తుందని నమ్మకం లేదు. మళ్ళీ ఆ ithadi samanlu, కుందులు, దీపాలు, విగ్రహాలు ఇవన్నీ తెచ్చి ఎలా తోమాలి, ఎలా పామాలి అని ఇంతింత వీడియోలు, పెద్ద పెద్ద వీడియోలు, ఏ సబ్బు వేయాలి, ఏ విమ్ వేయాలి, ఏ లిక్విడ్ వేయాలి, దానికి పెద్ద పెద్ద వీడియోలు కూడా. దీనివల్ల ఎవరికి యూజు? నువ్వు తక్కువ వస్తువులతో ఎలా బ్రతకాలి, ఎలా పొదుపు చేయాలి, ఎలా మనీని సేవ్ చేయాలి అనేది చెప్తేనే కదా ఎవరికైనా యూజ్ ఉంటుంది. వేలకు వేలు పోసి ఇలాంటి సామాన్లు, గిన్నెలు, పాత్రలు కొనే బదులు అదేదో పోస్ట్ ఆఫీసులోనో బ్యాంకులోనో వేసుకుంటే కొంత ఇంట్రెస్ట్ వస్తుంది కదా, అవసరానికి మనకి ఇన్స్టెంట్గా డబ్బులు వస్తాయి కదా. ఇలాంటివి ఎలా సేవ్ చేసుకోవాలనేవి తెలియని వాళ్ళకి చెప్తే ఎంతో కొంత యూజ్ ఉంటుంది. ఆ మధ్య అయితే ఏకంగా జర్మన్ సిల్వర్ సామాన్ల ప్రదర్శన. ఈ జర్మన్ సిల్వర్స్ ఒకరినొకరు చూసి కొనుక్కోవడం, ఏదైనా పెళ్ళిళ్ళకి వెళ్తే రిటర్న్ గిఫ్ట్లు కూడా ఈ మధ్య ithadi samanlu అవి ఇస్తున్నారు. ఒకరిని చూసి మనం కూడా అవి ఇవ్వాలనే దాంతో ఎక్కువ ఎక్కువ ఖర్చులు పెట్టుకోవడం. ఇంకా పెళ్ళి అంటే చాలు లక్షల్లో ఖర్చులు పెట్టడం, హంగులు, ఆర్భాటాలు, ఇవన్నీ అవసరమా? ఏమంటారు ఫ్రెండ్స్? నేను చెప్పింది రైటా రాంగా? ప్లీజ్.